సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. sravana pournami నాడు మనకి ఒక విశేషమైనటువంటి రోజు. ఆ రోజు రాఖీ పౌర్ణమిగా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు ఆనందోత్సాహాలతో జరుపుకుంటూ ఉంటే, yagnopaveeta dharana చేసినటువంటి వారు నూతన యజ్ఞోపవీతం ధరించడం శాస్త్రం చెప్పినటువంటి విధి. యశాస్త్ర విధిం పరిత్యజ్య వర్తతే కామకారతః నససిద్ధిమవాప్నోతి నసుఖం న పరాంగతిం అంటుంది భగవద్గీత. శాస్త్రం ఎలా చెప్పిందో అలా నీ జీవితాన్ని గడుపుకో, ఆనందంగా ఉంటావు. యశాస్త్ర విధిం పరిత్యజ్య, శాస్త్రం చెప్పినటువంటి విషయాలను వదిలిపెట్టేసి, వర్తతే కామకారతః, మనస్సు ఎలా చెప్తే అలా తిరిగేటువంటి వాడు నస సిద్ధిమవాప్నోతి, సిద్ధి సిద్ధి పొందలేడు, న సుఖం సుఖంగా ఉండలేడు, న పరాంగతి ఉత్తర జన్మలు ఉత్కృష్టమైనటువంటివి లభించవు అని చెప్తుంది. కాబట్టి శాస్త్ర విధి ప్రకారంగా ఆ రోజు నూతన yagnopaveeta dharana చేయడం మనందరికీ విధించినటువంటి విధి విధానములలో ఎలా అయితే నిత్యకర్మలో సంధ్యోపాసన చేస్తూ ఉన్నామో అలాగే ఈ నూతన yagnopaveeta dharana కూడా చేయాలి. ఈ నూతన yagnopaveeta dharana విధి విధానము మనకి ఎలా చెయ్యాలి అనేటువంటిది సవివరంగా చేసినటువంటి యూట్యూబ్ వీడియో ఒకటి ఉన్నది. ఆ వీడియోను చూసి చేసుకోండి. ఆన్లైన్లో ఏర్పాటు చేస్తే అందులో పార్టిసిపేట్ చేయండి. ఆ వివరాలన్నీ కూడా మీకు మన కమ్యూనికేషన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అవకాశం లేనటువంటి వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీరు యథాప్రకారంగా ఆచమానం చేసి సంకల్పం చెప్పుకొని శ్రౌతస్మార్త నిత్యకర్మానుష్ఠాన యోగ్యతా ఫలసిద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే అని సంకల్పం చెప్తాం దేశకాల సంకీర్తనం చేసిన తర్వాత. ఆ తర్వాత ఆ యజ్ఞోపవీతానికి షోడశోపచార పూజ చేయాలి. పదహారు ఉపచారములతో నిత్య పూజా విధానంలో మనం ఎలా అయితే షోడశోపచార పూజ చేస్తున్నామో అలాగే పదహారు ఉపచారములతో పూజ చేయాలి యజ్ఞోపవీత దేవత. ఆ తొమ్మిది ముళ్ళు అంటే మూడు ముళ్ళు ఉంటాయి, తొమ్మిది పోగులు ఉంటాయి. ఆ తొమ్మిది పోగులు ఉండేటువంటి యజ్ఞోపవీతంలో ఒక్కొక్క పోగుకి ఒక్కొక్క అధిష్టాన దేవత చెప్పింది. అగ్ని, అగ్నిహోత్రుడు ఒక అధిష్టాన దేవత, నాగదేవత ఒక అధిష్టాన దేవత, ప్రణవం ఒక అధిష్టాన దేవత, ఇలా రకరకాలుగా దేవతలందరూ ఉన్నారు. ఆ దేవతలందరినీ కలిపి యజ్ఞోపవీత దేవతాభ్యో నమః, ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయోర్ అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి అని ఈ షోడశోపచారములతో యజ్ఞోపవీత దేవతని పూజ చేసి అందులో భాగంగానే ధూపము, దీపము, నైవేద్యము కూడా పెట్టాలి. ఒక బెల్లం ముక్క, ఒక అరటిపండు, ఒక ద్రాక్ష, యథాశక్తిగా మీ ఇంట్లో ఏది ఉంటే అది పెట్టండి. నైవేద్యం పెట్టి, ధూపం అంటే అగరబత్తి, దీపం చూపించి నైవేద్యం పెట్టి హారతిచ్చి అది మీరు కళ్ళకద్దుకొని పవిత్రమైనటువంటి భావనతో, ఎందుకంటే యజ్ఞోపవీతం పరమం పవిత్రం, పరమ పవిత్రమైనటువంటిది యజ్ఞోపవీతం. ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్, బ్రహ్మగారితో పాటు పుట్టినటువంటి యజ్ఞోపవీతం. ఈ యజ్ఞోపవీతం అనేటువంటిది మానవ సృష్టి కాదు, మనుష్యుడు చేసినటువంటి సృష్టి కాదు. బ్రహ్మగారు ఎలా ప్రత్యక్షమయ్యారో అలాగే యజ్ఞోపవీతం కూడా ఆయనతో పాటుగా ప్రత్యక్షమైంది. అంటే పరబ్రహ్మ యొక్క సృష్టి. ఆ పరబ్రహ్మ యొక్క సృష్టిని ధరిస్తున్నటువంటి వారు, యజ్ఞోపవీతం ధరించినటువంటి వారు బ్రహ్మగారు ఎంత పవిత్రంగా ఉంటారో అంత పవిత్రంగా ఉండాలి. శరీరము, మనస్సు, వాక్కు, మనోవాక్కాయ కర్మలు అంటాం కదా, ఈ మూడు కూడా ఎప్పుడూ అంత పవిత్రంగా ఉంచుకోగలగాలి. అందుకని ఆ యజ్ఞోపవీత దేవతను ప్రార్థన చేసి కలికాలంలో ఉన్నటువంటి ప్రభావాలకు లోను కానివ్వకుండా మమ్మల్ని కాపాడండి అని వాళ్ళని ప్రార్థన చేసి నూతన యజ్ఞోపవీత ధారణకు సిద్ధమై మూడు పోగులు కలిపి ఒక ముడి ఉంటుంది. బ్రహ్మచారి అయితే ఒకటే ముడి, గృహస్థు అయితే మూడు ముళ్ళు. కొన్ని కొన్ని సాంప్రదాయాల్లో ఐదు ముళ్ళు కూడా ఉన్నాయి, ఐదు ముళ్ళు వేసుకునేవారు కూడా ఉన్నారు. మీ మీ సాంప్రదాయాన్ని అనుసరించి యథాప్రకారం చేయండి. బ్రహ్మచారి అయితే మాత్రం ఏ సాంప్రదాయమైనా ఒకటే ముడి, ఒక ముడిలో మూడు పోగులు ఉంటాయి. సో ఆ ఒక్క ముడి ఉన్నటువంటి యజ్ఞోపవీతాన్ని తీసి పక్కన పెట్టుకొని ఆచమానం చేసి మమ శ్రౌత స్మార్త నిత్య కర్మానుష్ఠాన యోగ్యతా బల సిద్ధ్యర్థం యజ్ఞోపవీత ధారణమహం కరిష్యే అని బ్రహ్మచారులు చెప్తారు. గృహస్థులైతే మాత్రం ప్రథమ తంతు ధారణమహం కరిష్యే అనాలి. అంటే మొదటి మొట్ట మొదటి ముడి అని అర్థం. తీసి యజ్ఞోపవీతాన్ని ఇలా పట్టుకొని ఈ కుడి చెయ్యి పై కంటే మీకు అపవిత్రంగా వస్తుంది, ప్రాచీనావీతి అంటారు. కాబట్టి ఎడమ చేతిని పైకంటే మీకు యజ్ఞోపవీతం సరిగ్గా వస్తుంది. ఇలా మెళ్ళో వేసేసుకుని వేసుకునేటప్పుడు ఈ ఒక్క శ్లోకం చెప్పండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. మళ్ళీ చెప్తాను శ్లోకం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః అనేటువంటి శ్లోకంతో ధారణ చేయాలి. ఆ తర్వాత ఆచమానం చేసి బ్రహ్మచారులైతే జీర్ణే యజ్ఞోపవీతం విసృజామ్యహ అని నీళ్ళు వదిలిపెట్టి లేచి నిలబడి యజ్ఞోపవీతాన్ని దండలాగా వేసుకొని ఆ తర్వాత ఇలా తిప్పి కింద నుంచి కాలికి తగలకుండా తీసేసేసి ఎవరు తొక్కని చోట దాన్ని విసిరివేయాలి. గృహస్థులైతే మాత్రం మళ్ళీ పునరాచమనం చేసి రెండవసారి ఆచమానం చేసి, మొదటిసారి చేసినప్పుడు సౌతస్మార్త నిత్య కర్మానుష్ఠాన యోగ్యతా బల సిద్ధ్యర్థం అని చెప్పాం. రెండవసారి ఆచమానం చేసినప్పుడు గృహస్థాశ్రమ ధర్మ నిర్వహణార్థం అని చెప్తాం. ద్వితీయ యజ్ఞోపవీత ధారణమహం కరిష్యే అనాలి. ద్వితీయ యజ్ఞోపవీత తంతు ధారణం అహం కరిష్యే అంటే రెండవ యజ్ఞోపవీతాన్ని నేను ధరిస్తున్నాను. దేని కొరకు అంటే గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాడు నిర్వహించవలసినటువంటి కర్మలు నిర్వహించడానికి అధికారం వస్తుంది. మళ్ళీ ఇలాగే యజ్ఞోపవీతం పరమ పవిత్రం ఆ శ్లోకం చెప్పుకొని రెండవది ధరించాలి. ఆ తర్వాత మూడవది ధరించేటప్పుడు మళ్ళీ ఆచమానం చేసి ఉత్తరీయార్థే, ఉత్తరీయం ధరించడం కొరకు, ఉత్తరీయం లేనటువంటి పరిస్థితుల్లో ఎప్పుడన్నా జారిపోతే ఈ యజ్ఞోపవీతం ఉత్తరీయార్థం పనిచేస్తుంది. కాబట్టి ఉత్తరీయార్థే తృతీయ యజ్ఞోపవీత తంతు ధారణం అహం కరిష్యే అని మూడవ తంతును కూడా ధరించి ఈ మూడు ముళ్ళు ఒక దగ్గరికి తెచ్చి బ్రహ్మచారులైనా గృహస్థులైనా విసర్జన చేసే ముందు, అంటే పాత యజ్ఞోపవీతం తీసేసే ముందు ఈ మూడు ముళ్ళు ఒక దగ్గర తెచ్చి తెచ్చి నూతన yagnopaveeta dharana సమయే యథాశక్తి గాయత్రీ మహామంత్ర జపం కరిష్యే అని నీళ్ళు వదిలిపెట్టి అంగన్యాస కరన్యాసాలు చేసి ధ్యాన శ్లోకం చెప్పి ముద్రా ప్రదర్శన చేసి యథాశక్తిగా గాయత్రీ మంత్ర జపం చేయండి. మీరు ఎంత చేస్తే అంత ఆ యజ్ఞోపవీతానికి శక్తి చేకూరుతుంది, తద్వారా మీకు శక్తి చేకూరుతుంది. అది అయిపోయిన తర్వాత గాయత్రీ మంత్ర జపావసానం కరిష్యే అని నీళ్ళు వదిలిపెట్టి మళ్ళీ ఆచమానం చేసి జపావసానంలో మళ్ళీ అంగన్యాస కరన్యాసాలు, ముద్రా ప్రదర్శనలు ఇవన్నీ యథాప్రకారంగానే ఉంటాయి. అవన్నీ చేసుకొని ఆ తర్వాత జీర్ణో యజ్ఞోపవీతం విసృజ్యామ్యం అని నీళ్ళు వదిలిపెట్టి యజ్ఞోపవీతాన్ని దండలాగా చేసుకొని పక్క నుంచి కింద నుంచి తీసి పక్కన విసిరివేయటం, విసర్జన చేయడం, ఇది నూతన yagnopaveeta dharana విషయం. ఇది పాటిస్తూ యథాశక్తిగా మీరందరూ చేసుకుంటారని భావిస్తున్నాను. ధర్మస్య విజయోస్తు.